ఫ్రెండ్స్ నమస్కారం అండి. Welcome to information Telugu channel. గత నాలుగు రోజుల నుండి మనకు ఈపీఎఫ్ వెబ్సైట్ అందుబాటులో లేదు. దాంతో మనం పిఎఫ్ అప్లై చేయడం కానీ, పిఎఫ్ పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడము, లేదంటే ఓటీపీ త్రూ మనం చేసేటటువంటి సర్వీసులు ఏవి కూడా చేయలేకపోతున్నాము. అలానే ప్రస్తుతం మనకు ఈపీఎఫ్ పాస్బుక్ కూడా ఓపెన్ కావడం లేదు. మరి ఎన్ని రోజులు ఇలా వెయిట్ చేయాలి అంటే దీనికి సరైన సమాధానము ఎవ్వరు కూడా చెప్పలేరు. మీరు ఈపీఎఫ్ గ్రీవెన్స్ రేజ్ చేయండి, లేకుంటే పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి, ఎవరు కూడా ఖచ్చితమైన సమాధానము, సరైన సమాధానం మీకు ఎవరు చెప్పరు. ఎందుకంటే ఈపీఎఫ్ అనేది అండర్ గవర్నమెంట్ కాబట్టి మనకు ఎవరు సరైన సమాధానం అనేది చెప్పరు. ఇది ఇంతే, ఇలానే పనిచేస్తుంది. మరి ఏం చేయాలి మనం అంటే ఏం చేయలేం. ఓకే, వెయిట్ చేయాలి. నాలుగు రోజులు, ఏడు రోజులు, పది రోజులు, ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఎప్పుడు ఓపెన్ అవుతుందో తెలీదు. నెలలో కనీసం ట్వంటీ డేస్ ఇదే విధంగా ఎప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది ఈపీఎఫ్ వెబ్సైటు. కనీసం పది రోజులైనా సరిగా పనిచేస్తుందా అంటే ఎప్పుడు పనిచేస్తుందో ఎవరికి తెలీదు. ఓకేనా? అలా ఈపీఎఫ్ వెబ్సైట్ అనేది పనిచేస్తూ ఉంది కాబట్టి ఇన్ కేస్ మీకు ఏదైనా ఈపీఎఫ్ ఫండ్ విత్డ్రా చేయాలనుకుంటే మీరు ఒక రెండు నెలల తర్వాత మీకు అవసరం ఉంది అనుకుంటే ఇప్పుడే మీరు ప్రయత్నాలు మొదలు పెట్టాలి పిఎఫ్ విత్డ్రా చేసుకోవడం. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి పిఎఫ్ డబ్బులు తీసుకుంటాము టైంకు అంటుకుంటే అవి మీకు సమయానికి అందవు. ఇంకా మీరు పిఎఫ్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. పిఎఫ్ ఆఫీస్ చుట్టూ తిరిగినా మీకు సరైన సమాధానం లభిస్తుందా అంటే అక్కడ కూడా సరైన సమాధానం మీకు లభించదు. రోజు వందలు వేల మంది వచ్చి క్యూలో నిలబడి వాళ్ళకు సరైన సమాధానం దొరకక వాళ్ళు ఏం చెప్తున్నారో వీళ్ళకి అర్థం కాక, వీళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకి అర్థం కాక తిరిగి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మీకు ఏదైనా పిఎఫ్ ఫండ్ ఈ పిఎఫ్ అప్లై చేయాలనుకుంటున్నారు, ఇప్పుడు రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత అవసరం ఉందనుకోండి, మీరు ఇప్పుడే ప్రయత్నాలు మొదలు పెట్టాలి. ఎందుకంటే ఈ విధంగా మనకు పిఎఫ్ వెబ్సైట్ అనేది పనిచేస్తూ ఉంటుంది కాబట్టి. సో మీరు దీనిపైన కంప్లైంట్ రేజ్ చేయండి. కంప్లైంట్ రేజ్ చేసినా కూడా మీకు ఎవరు సరైన సమాధానం అయితే అందించరు. సో ప్రస్తుతం అయితే ఎర్లీ మార్నింగ్ మనకు ఈపీఎఫ్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది సాధారణంగా. ప్రస్తుతం నేను మార్నింగ్ చెక్ చేస్తున్నా, ఇప్పుడు నేను పిఎఫ్ అప్లై చేయలేకపోతున్నా. అలానే పిఎఫ్ పాస్బుక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, లేదా నేను చాలామంది క్లెయిమ్ చేసి ఉన్నా వాళ్ళ యొక్క క్లెయిమ్ స్టేటస్ చూద్దామంటే కూడా మనకు క్లెయిమ్ స్టేటస్ కూడా ఓపెన్ కావడం లేదు. సో ఇలా ఉంది ఈపీఎఫ్ పనితీరు. సో దీనిపైన మనము ఎవరికి ఏది ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోరు. ఇది ఇంతే, మా ఇష్టం అన్నట్టు ఈపీఎఫ్ వ్యవహ వ్యవహరిస్తూ ఉంటుంది. సో మనమైతే ఎప్పుడో ఎర్లీ మార్నింగు చెక్ చేస్తూ ఉండండి. మీరు పిఎఫ్ అప్లై చేయాలన్నా, క్లెయిమ్ స్టేటస్ చెక్ చేయాలన్నా మార్నింగ్ సమయంలో కూడా, అంటే ఉదయం కూడా ఇప్పుడు నేను చూస్తున్నా, ఇప్పుడు కూడా అయితే ఓపెన్ కావడం లేదు. సో మళ్ళీ మనం వెయిట్ చేసి ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఓపెన్ కావచ్చు. ఓకే, ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.